మండుటెండలో పనిచేసినా తమ ఉపాధి కూలీ గిట్టుబాటు కాలేదంటూ కొత్తవలస మండలం దేశపాత్రునిపాలెం గ్రామానికి చెందిన ఉపాధి వేతనదారులు MPDO కార్యాలయాన్ని ముట్టడి చేశారు.
₹100, 110, 120 అలాగే వస్తున్నాయండి. అంత మించి ఎక్కువ రావడం లేదు. ఇచ్చిన కొలతలో చేస్తున్నాము.
6 గంటలకు 7 గంటలకు వెళ్ళి 12 అయిపోతుంది వస్తాను. కానీ మా డబ్బులు కిట్టట్లేదు. మా కష్టం అయితే మీరు ఏదో చేసుకోండి, మా పర్లేదు, మేమే చేద్దామని అడుగుతారు ప్రతి ఒక్కరు. అందుకే మా కష్టం కోసం అక్కడి నుంచి చేసిపోతారు, నుంచి నడిచి వచ్చాం. మాకు ఏంటనేది మాకు మీరే ఏదనేది సాయం చేయాలి.
ఓట్ల కార్డులకి మా దగ్గరకు వచ్చి అడుగుతారు కానీ మా సమస్యలు తెలుసుకోవడానికి అయితే మాత్రం ఎవరు రావట్లేదు.
కదండి ఈ పద్ధతులన్నీ ప్రతిదీని ఇన్ని చెయ్యాలి, చెందాలండి. ఎండలో
నీళ్ళు డబ్బులు వచ్చాయండి, ఆ ఎండకి డబ్బులు వచ్చాయండి. ఇప్పుడు ఏమి రావట్లేదు. మేము కష్టపడిన ఫలితానికి వేతనమే సరిగా రావట్లేదు. ఇంకా నీళ్ళ డబ్బులు, తట్టల డబ్బులు ఏటి అక్కడ ఆ డబ్బులు అక్కర్లేదు. మా కష్టపడిన డబ్బులు మేము చేసిన పనికి మా వేతనం మాకు సరిగా వస్తే చాలు. అందుకే మేము
ఫీజులు పెంచారు, అన్నీ పెంచారు, మా వేతనం పెంచట్లేదు.
200 లోపైన 200 అలా వస్తాయని ఆశించినా సరే ఆ డబ్బులు మాకు రావట్లేదండి. ఇన్నాళ్ళ వరకు అయితే నీ మంచినీళ్ళు డబ్బులు పడి, తట్ట డబ్బులు, నీళ్ళ డబ్బులు అన్ని, మజ్జిగ డబ్బులు, మజ్జిగ కూడా ఇచ్చిన టైం ఉంది. ఆ మజ్జిగ కూడా ఈ సంవత్సరం ఇవ్వలేదండి. కనీసం మేమంటూ ఉపాధి హామీ జనాలు ఉన్నారని కూడా ఈ ప్రభుత్వం గ్రహించట్లేదండి.
ఈ రోజు కష్టపడి పనిచేసిన దాన్ని ఫలితం దక్కలేని పరిస్థితి ఈ రోజు ఉపాధి కూలీలో ఉంది. ఎందుకంటే ఈ రోజు ఎలక్షన్ టైం వచ్చింది. ఎలక్షన్ రేపు మాపు ఎలక్షన్ జరుగుతాయి. ఎన్నికలు జరిగినా సరే ఇప్పుడున్న అధికారంలో ఉన్న పార్టీ కానీ, ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ పార్టీ కానీ, ఇప్పుడు నేనే ఉద్ధరించని జనాల్లో ఉన్న జనసేన పార్టీ కానీ, ఏ మూడు పార్టీలు కూడా ఈరోజు ఉపాధి కూలీల సమస్యల మీద కానీ, ఉపాధి కూలీల కూలి సమస్య మీద కానీ, డిమాండ్లు కానీ ఏ కూడా అమలు చేయడం అనేది, లేకపోతే ఇస్తామనేది కూడా చెప్పడం అనేది ఈ రోజుకి జరగలేదు.